eroju devuni vagdanam, ఎందుకనగా మనమాయనయందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. 2 కొరింథీయులకు 5వ అధ్యాయం 21వ వచనం. ఈ వచనము దేవుని యొక్క రక్షణ ప్రణాళికను మనకు తెలియజేస్తుంది. మనమందరము కూడా దేవుని నీతి అగునట్లు దేవుడు మన కోసం యేసుక్రీస్తును పాపముగా చేశారు. మన పాపము కోసం, మన పాప పరిహారార్థం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ పైన మన కోసం పాపముగా మారారు. ఇదే సువార్త, ఇదే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప. దీనిని బట్టే మనం రక్షించబడ్డాం. ఈ లోకంలో చాలామంది నీతిగా ఉండడానికి ప్రయత్నించవచ్చు. వాళ్ళు చేసే మంచి పనుల వల్ల, లేకపోతే వారి జీవన విధానం వల్ల దేవుని యొక్క నీతిని వారు పొందుకుంటారు అని వాళ్ళు అనుకోవచ్చు. అయితే చేసే పనుల వల్ల, జీవించే జీవన విధానం వల్ల, మంచి పనుల వల్ల మనం దేవుని నీతిని పొందుకోలేము. దేవుని నీతిని పొందుకోవడానికి ఒకే ఒక్క దారి యేసుక్రీస్తు శిలువ. శిలువ పైన యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన రక్షణ కార్యం, అది ఒక్కటే దేవుని యొక్క నీతిని పొందుకోవడానికి ఉన్న మార్గము. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తప్ప మరి ఏ విధంగానూ కూడా మనము దేవుణ్ణి చేరుకోలేం, దేవుని సన్నిధికి చేరుకోలేం. కాబట్టి ఈ యొక్క సువార్తను మనము విశ్వసించాలి, అదేవిధంగా ఇతరులకు తెలియజేయాలి. దేవుని నమ్మని వారికి యేసుక్రీస్తు ప్రభువారు ప్రభువని, రక్షకుడని, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడని నమ్మని వారికి ఈ నిజాన్ని, ఈ సత్యాన్ని మనం తెలియజేయాలి. వారి కోసం పాపమెరుగని క్రీస్తు పాపముగా మారాడు సిలువు పైన అని వారికి తెలియజేయాలి. కాబట్టి ఈరోజే మనం తీర్మానం చేసుకుందాం. సువార్తను మనం నమ్మి ఇతరులకు తెలియజేసే విధంగా మనం బ్రతుకుదాం. దేవుని యొక్క ప్రేమను బట్టి, కృపను బట్టి మనల్ని రక్షించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, స్తోత్రం ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. అవును ప్రభువా, ఈ వాగ్దానంలో మేము చదువుకున్నట్లు మీ నీతి అగునట్లు పాపమెరుగని క్రీస్తును మా కోసం పాపముగా చేశారు. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మేము దానికి అర్హులం కాదు, అయినా సరే మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించి మీ రక్షణ సువార్తను మేము అర్థం చేసుకుని మేము రక్షించబడేలాగా మీరు మమ్మల్ని కాపాడారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. అదేవిధంగా మా జీవితాల్లో చాలామంది ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారు ప్రభువా. వారందరికీ మేము సువార్త చెప్పేలాగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మాలో ఇంకా ఏదైనా పాపం ఉంటే మేము ఒప్పుకొని పరిశుద్ధపరచబడి మీ యొక్క రక్తము, క్రీస్తు రక్తము మా మీద ప్రోక్షించుకుని మేము దాని నుంచి విడుదల పొంది సువార్త కోసం, రాజ్యం కోసం పనిచేసేలాగా మమ్మల్ని ప్రేరేపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావము పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.